NTR movie Devara release date మారబోతుంది. October 10 అన్నారు కానీ వాయిదాకే ఫిలిం టీం రెడీ అవుతోంది. అంతా గ్లోబల్ స్టార్ ram charan మీద ప్రేమతో తారక్ ఈ నిర్ణయం తీసుకున్నాడట. ట్రిపుల్ ఆర్ కంటే ముందు నుంచే వీళ్ల మధ్య మంచి స్నేహం ఉంది. అదే ట్రిపుల్ ఆర్ మూవీలో బ్రోమాన్స్ రూపంలో బయటపడింది. మెగా నందమూరి ఫ్యాన్స్ సంబరపడేలా చేసింది. ఇప్పుడు ఈ ఫ్రెండ్షిప్ పీక్స్కెళ్ళింది. అందుకే చరణ్ కోసం తారక్ త్యాగం చేస్తున్నాడు. విచిత్రం ఏంటంటే సూపర్ స్టార్ Rajinikanth కూడా ఇలాంటి సాయమే ram charan కోసం చేస్తున్నాడు. Game changer ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్న మెగా ఫ్యాన్స్ కి ఒకటి కాదు మూడు గుడ్ న్యూస్లు వచ్చేశాయి.
గ్లోబల్ స్టార్ ram charan కోసం man of the masses NTR త్యాగం చేస్తున్నాడు. ఇద్దరి మధ్య స్నేహం ఇందుకు కారణమా? వాళ్ళిద్దరి మధ్య కూడా ఫ్రెండ్షిప్ ఎంత గొప్పగా ఉందో ట్రిబుల్ ఆర్ మూవీలోనూ కాదు, బయట కూడా చూసాం. అయితే ఇక్కడ NTR సడన్ గా ram charan కోసం చేస్తున్న త్యాగం మరేంటో కాదు, రిలీజ్ డేట్ ఇచ్చేయడమే. అక్టోబర్ 10న Devara రిలీజ్ అన్నారు. ఏప్రిల్ 5th నుంచి అక్టోబర్ 10కి వాయిదా వేసిన టీం ఇప్పుడు మరోసారి వాయిదాకే మొగ్గు చూపింది. సెప్టెంబర్ 27కి ఈ సినిమా ప్రీపోన్ కాబోతోంది. ఇది కేవలం గాసిప్ కాదు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన మ్యాటరే. కానీ అఫీషియల్గా ఈ వారమే అనౌన్స్మెంట్ రావచ్చు. Power star Pawan Kalyan OG September 27th release అవ్వడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అసలు ఈ ఏడాది రావడమే కష్టం. ఎందుకంటే ఏపీలో తన వల్లే ప్రభుత్వం మారింది. ఇప్పుడు తను సీఎం తర్వాత సీఎం అంతటి వాడయ్యాడు. ఏపీ తలరాత మార్చే పనిలో చంద్రబాబు బీజేపీతో కలిసి నడుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడప్పుడే ఓజీ పెండింగ్ షూటింగ్ రీస్టార్ట్ అయ్యే ఛాన్సే లేదు. ఏదైనా కొత్త ఏడాది తర్వాతే అంటున్నారు. కాబట్టి సెప్టెంబర్ 27 ముహూర్తం నుంచి ఓజీ తప్పుకుంటే Devara టీం ఆ డేట్కి బిగ్ ఫైట్ చేయబోతోంది. సరే, ఒకవైపు సెప్టెంబర్ 27న ముహూర్తం కలిసి వస్తోంది, మరోవైపు Game Changer మూవీకి అక్టోబర్ 10th date ఇచ్చినట్టు అవుతుందని తారక్ అండ్ టీం ఇలా మనసు మార్చుకుంది. కానీ Rajinikanth కి ఏం అవసరం అని తన వేటయాన్ మూవీ రిలీజ్ డేట్ని దీపావళికి షిఫ్ట్ చేశాడు. తను కూడా శంకర్ మీదున్న గౌరవం, చిరు తనయుడి మీదున్న ప్రేమతోనే వేటయాన్ మూవీని అక్టోబర్ 10న కాకుండా దీపావళికి విడుదలయ్యేలా మార్చుకున్నట్ట. ఇది నిజంగా అటు NTR ఇటు సూపర్ స్టార్ నుంచి Ram Charan అందుతున్న స్నేహపూరిత సాయం.